హలో అండి, హలో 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 అండి, మీరు ఫోన్ చేశారు, కాల్లో మాట్లాడండి, మీరు వింటున్నది మ్యూట్లో పెట్టండి. హలో, ఓకే సార్, మరొక ప్రశ్న.
యా
రెండవ ప్రశ్న, పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో శారా గురించి రాసినప్పుడు శారా నవ్వింది అని చాలా మంది సేవకులు చాలా దగ్గర ఎంఫసైజ్ చేస్తారు. శారా నవ్వింది, శారా నవ్వింది అక్కడ దేవుడు కూడా మరి శారా నవ్వనేలా అని రాశారు. మరి అంతకు ముందు చాప్టర్ లో అదే వరుసలో అక్కడ అబ్రహాము కూడా నవ్వినట్టు ఉంది.
అబ్రహాం అబ్రహాం ఉన్నాడు.
ఎందుకు అబ్రహాం నవ్వినప్పుడు అది కన్సిడర్ చేయలేదు, శారా నవ్విన నవ్వినప్పుడు ఎందుకు కన్సిడర్ చేశారు?
Very good question.
దయచేసి అయ్యగారి ద్వారా ఈ సమాధానాన్ని తెలియపరచగలరు.
సరే సరే అమ్మ సునీతమ్మ, సరే, చాలా మంచి ప్రశ్న అది.
సువార్థికురాలు సునీత గారు అడిగిన
దీనికి నేను చాలాసార్లు ఒక వ్యాఖ్యాన సూత్రము సంగతులకు, సంఘటనలకు, క్రియలకు, సంగతులకు, సంఘటనలకు, క్రియలకు విలువ కట్టే విధానం ఏంటి, how to judge, how to judge different issues and incidents and our deeds, ఈ మూడు చెప్పాను.
సంఘటనలకు క్రియలకు
How to judge. ఓఫిరిజంలో ఇది కూడా ఒక ముఖ్యమైన భాగం. ఓఫిరిజం అంటే ఏం లేదు, గాడ్స్ వే ఆఫ్ థింకింగ్ అంతే.
ఓకే.
అందులో ఒక ముఖ్య సూత్రం ఏంటంటే, what you do is not important as why you do it. నువ్వేమి చేస్తున్నావో అనే దానికంటే ఎందుకు చేస్తున్నావు అనేదే ముఖ్యము. దేవుడు అదే పట్టించుకుంటాడు. God will judge every action by considering the intention behind the action.
Okay.
నేను ఏమి దాచగలను, నా ప్రభువా ఎటుల వేడగలను అనే పాటలో నా చర్యలను వాటి మూలములను బాగుగా ఎరిగిన హృది పరిశోధకుడా అని రాశాను ఆ పాటలో.
మూలం అవును.
నా పాటలు బాగా ధ్యానం చేసి ముక్క ముక్క అర్థం చేసుకుంటే చాలా ప్రశ్నలు అసలు పుట్టనే పుట్టవు. నా చర్యలు ఎరిగిన వాడా, దాని వెనుక ఉన్న ఉద్దేశ్యములు ఎరిగిన వాడా. మూలములు అంటే ఒక ఉద్దేశమే కాదు, అందుకు దారి తీసిన పరిస్థితులు, circumstances, environment, what kind of a pressure మన మీద వచ్చింది సొసైటీ నుండి, అదృశ్య శక్తుల నుండి, అన్నీ ఎరిగిన వాడు ఆయన.
కారణాలు.
మనం ఏం చేస్తున్నామో అది మాత్రమే లోకం పట్టించుకుంటుంది. ఇలాగెందుకు చేసావు అని తీర్పు తీరుస్తుంది. నీవేమి చేసావో దాని వెనుక ఉన్న ఉద్దేశ్యమును బట్టి చర్యకు దేవుడు విలువ కడతాడు. దానికి చాలాసార్లు నేను చెప్పిన విషయం ఇది ప్రసంగాల్లో. దావీదు గొలియాతును చంపాడు, కానీ హంతకుడు కాడు. విస్తారమైనటువంటి రక్తం ఒలికించాడు, హంతకుడు కాడు. కానీ ఊరియాను ఈయన చంపలేదు, ముట్టుకోలేదు, చంపలేదు. యుద్ధము బలంగా జరిగే చోట ఉంచమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు యోవాబుకు. అక్కడ ఉంటే ఏదో బాణం తగిలి వాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే బాగుండునని ఆశించాడు, చచ్చిపోగలిగిన సిచ్యువేషన్లో వాడిని పెట్టాడు గనుక మర్డర్ చేసినట్టే అని దేవుడు అనుకున్నాడు, దావీదు కూడా అనుకున్నాడు. అందుకే యాభై ఒకటో కీర్తనలో రక్తాపరాధము నుండి నన్ను విడిపించమని ఏడ్చి రోదించి ప్రార్థన చేశాడు. రక్తాపరాధం నీకెక్కడిది? ఊరియా నువ్వు కత్తి తీసుకొని డొక్కలో పొడిచి చంపలేదే, చంపలేదు. కానీ ఒకవేళ నిజంగా డొక్కలో పొడిచి కత్తితో చంపే ఉద్దేశం ఉంటే, అవకాశం ఉంటే, ఆ చంపినప్పుడు నువ్వు వాడి చావును ఎంతగా కోరుకున్నావో వాని యుద్ధంలో ఒక చోట ఉంచినప్పుడు అంతగానే కోరుకున్నావు కనుక నువ్వు హంతకుడివి అనేది దేవుని తీర్పు. ఊరియాను చంపకుండానే ఈయన హంతకుడైనాడు, రక్తాపరాధం వచ్చింది. గొలియాతునేమో కోడిని కోసినట్టు ఆ జుట్టు పట్టుకొని పీక కోసి అది పట్టుకొని పోయాడు సౌలు దగ్గరికి, హంతకుడు కాదు. కనుక మన చర్యలకు దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడంటే దాని వెనుకున్న మూలములను బట్టి. ఇప్పుడు శారా నవ్వింది, అబ్రహాము నవ్వాడు.
అవును.
అయితే అబ్రహాము నవ్వినప్పుడు ఎందుకు నవ్వితివి నీవు అని దేవుడు తప్పు పట్టలేదు. శారా నవ్వినప్పుడు ఎందుకు నవ్వావు అంటే నవ్వును మాత్రమే మనం చూస్తున్నాం, శారా నవ్వు వెనుక సందేహం ఉన్నది.
ఓకే ఓకే
నేను ముసలిదాననైనాక నాకు సుఖము కలుగునా, నాకు స్త్రీ ధర్మమే నిలిచిపోయింది కదా, ఇది ఇది సాధ్యమే కాదు కదా అని ఆమె నవ్వింది. కానీ అబ్రహాము నవ్వడం ఏంటంటే, హండ్రెడ్ పర్సెంట్ లేని వాటిని ఉన్నట్టు పిలుచువాడు దేవుడు. మృతులను సజీవులుగా చేసేవాడు ఆయన. కనుక అనుమానం లేదు ఆయనకు. కానీ ముసలితనములో వందేళ్ల వయసులో పసిగుడ్డును పట్టుకొని నా కొడుకని నేను చెప్తే సమాజంలో వాళ్ళు ఎలాగ షాక్ తింటారో ఆ సన్నివేశం. అంటే నేను మునిమనవాడిని మునిమనవాడిని గ్రేట్ గ్రాండ్ సన్ ఎత్తుకోవాల్సినటువంటి ఏజ్లో నా సొంత కొడుకని ఒకను, ఏం తాత ఎవరంటే నేను మనవడా అంటే, లేదా నా కొడుకే అంటే, హా అది ఎలాగ షాక్ తింటారో అదంతా ఊహించుకొని ఆ పెద్ద మనిషి నవ్వాడు. Abraham's laughter was positive
Okay.
and Sarah's laughter was doubting laughter. నమ్మే నమ్మేటటువంటి విశ్వాసముతో ఆ ఫన్నీ సిచ్యువేషన్ ఊహించుకొని ఆ పెద్ద ఆయన నవ్వాడు. ఈమెమో ఆ జరిగే పనా పెట్టేదానని చెప్పి ఈమె నవ్వింది.
Okay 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 sir, thank you so much sir.
Thank you thank you.